నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన నీళ్ళపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ ఆపోజిట్లో genuine car's Telangana కార్ బజార్ అవుతుందండి. ప్రస్తుతానికి అయితే ఈరోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. గ్రాండ్ ఐటెన్లు కావాలని చాలా మంది అడుగుతున్నారు కదండి. ఒక మంచి కార్ అయితే వెల్ మెయింటైన్ కార్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగింది. Hyundai grand i10 Magna variant అండి, 2015 మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. 71,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ మారలేదంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు అన్ని ఒరిజినల్. వెహికల్ క్వాలిటీ ఉంది. Diesel car, manual gears, first owner car అండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే క్లైమ్ చేస్తుంది. 22 నుంచి 25 మధ్యలో మైలేజ్ అయితే రావడానికి జరుగుతుందండి. ఎందుకంటే ఇంతకుముందుకు గ్రాండ్ ఐటెన్లు మనం చాలా సేల్ చేయడం జరిగింది. 3 పిస్టన్ ఇంజన్ ఉంటుంది. మైలేజ్ 22 నుంచి 25 మధ్యలో మైలేజ్ అయితే రావడం జరుగుతుంది. డీజిల్ కారు ఒక చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో మంచి కారు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 2,70,000 కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది, మరీ ఎక్కువ ఉండదు, చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. ఓకే అండి, చూడొచ్చు, సిల్వర్ కలర్ కార్ అండి, grand i10 Magna variant, 2015 model, first owner car. Insurance valid లో ఉంది, మననే కట్టిరంట ఇన్సూరెన్స్ కూడా, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లో ఉంది. టైర్లు ఉన్నాయి. जनरल सर्विस हो गया गाड़ी का? जनरल सर्विस ఆయిల్ చేంజ్ करा दिए? లేదు, జనరల్ సర్వీసింగ్ చేయించుకోవాలండి. జనరల్ సర్వీసింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఫ్రంట్ టైర్ చూడొచ్చు, ఫ్రంట్ టైరు ఇది ఒక 90% ఉన్నాయండి. టైర్లు కూడా బాగున్నాయి, చాకర్లు కూడా complete original. Left side door complete original చూడొచ్చు. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది, పిల్లర్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. గ్రాండ్ i10 Magna variant, చిన్న ఫ్యామిలీకి డీజిల్ కారు, మంచి కార్ అండి ఇది. ఈ రేట్లో అండర్ 3 లాక్ బడ్జెట్లో డీజిల్ కారు, మంచి మోడల్ కావాలి, తక్కువ మెయింటెనెన్స్ ఉండాలంటే ఇదే మంచి కారు. ఎందుకంటే పర్సనల్గా నేను కూడా చాలా కార్లు సేల్ చేసినా, చాలా కార్లు వాడినా కాబట్టి నాకు బాగా అనుభవం అనేది ఉంది. Left side second door complete original, body lining complete original అండి చూడొచ్చు. పంచెస్ కూడా అన్ని ఒరిజినల్, అన్నీ ఆల్రెడీ చెక్ చేసినాం, అందుకనే ఊసి ఉన్నాయి. సీట్ కవర్లు వచ్చేసి 100కు 70 నుంచి 80% సీట్ కవర్లు ఉన్నాయండి. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి. ఈ టైర్ కూడా ఒక 90% ఉందండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్ గా ఉంది.
రియర్ అండ్ బ్యాక్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక చిన్న చిన్న టచ్అప్ అంటే, ఇక పెయింటింగ్ టచ్అప్ అంటే కామన్, ఇక అవి పట్టించుకోవద్దు ఇక ఢిల్లీ కార్లకు. Rear view, Grand i10 Magna CRD engine ఇది. మంచి మైలేజ్ క్లైమ్ చేస్తుంది. రివర్స్ కెమెరా ఉంది, స్క్రీన్ ఉంది కానీ అది అయితే స్క్రీన్ అయితే రావట్లేదు. రివర్స్ కెమెరా పనిచేస్తలేదు. ఆ కెమెరా ఏమైనా కనెక్షన్ వచ్చినట్టుంది నాకు తెలిసి. ఇంకో కనెక్షన్ వచ్చినాయి, రివర్స్ కెమెరా కనెక్షన్ వచ్చినాయి. కావాలంటే మళ్ళీ పెట్టించుకో, చేయించుకోవాలి. Right side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. మంచి బూట్ స్పేస్ ఉంటుందండి ఇందులో, మంచి బూట్ స్పేస్ ఉంటుంది. స్టెప్నీ స్పేస్లో కూడా చూడొచ్చు, ఎటువంటి రస్ట్ కానీ తగిలింది కానీ ఏది లేదు. స్టెప్ని కూడా మీకు ఒక 70% పైనే ఉంది స్టెప్ని. ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు. చాలా నీట్గా ఉంది బండి, చాలా నీట్గా ఉంది. ఆ రైట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్ గా ఉంది vehicle. Silver colour, neat and clean గా ఉంది. టైల్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రైట్ సైడ్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. ఒకటి రెండు చోట్ల కనపడి కనపడినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. అవి దగ్గరకు వస్తేనే కనపడతాయి, చిన్న చిన్న స్క్రాచెస్. రైట్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. రన్నింగ్ బోర్డు perfect ఉంది. ఇంటీరియర్ మరోసారి రియర్ సీట్ కవర్లు. ఈ టైర్ సిల్ టైర్ అండి, ఇది సిల్ టైర్ ఇది చూడొచ్చు. బహుశా ఇది నాకు తెలిసి షోరూమ్ నుంచి వచ్చిన టైర్ కావచ్చు. ఇది షోరూమ్ నుంచి వచ్చిన టైర్, ఇది స్టెప్ని కావచ్చు. ఇది సిల్ టైర్ ఉంది. డ్రైవర్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. ఏ పీసు ఎక్కడ రిప్లేస్మెంట్ జరగలేదు. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment. Interior view ఒకసారి, డాష్ బోర్డ్ వ్యూ చాలా నీట్గా ఉంది. చిన్న ఫ్యామిలీకి లేడీస్ వాడాలన్నా కొంచెం బడ్జెట్లో మనకు మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి, తక్కువ బడ్జెట్లో మనకు డీజిల్ కార్ కావాలన్నా సరే సంతోషంగా తీసుకోవచ్చు కారు. చూడొచ్చు, 71,464 కిలోమీటర్ జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉందంట. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది బండి. క్లస్టర్లో కూడా వార్నింగ్ లైట్స్ కానీ ఏది లేదు. ఆర్పిఎం కూడా పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు మీరు. ఆర్పిఎం కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ బాగుంటుందండి కారు, చిన్న కారు, డీజిల్ కారు, మంచి తక్కువ మెయింటెనెన్స్. డీజిల్ కూడా అసలు మీరు ఎంత తిరిగినా కూడా దీన్ని డీజిల్ అనేది అయిపోను అయిపోదు, అట్లుంటుంది. ఎందుకంటే నేను కూడా ఇంతకుముందు అమ్మినా కాబట్టి చాలా చాలా తిరిగిన ఈ బండ్ల మీద. సన్ ప్యాడ్ కవర్లు కూడా ఇంతవరకు తిరగలేదు, చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, మాన్యువల్ గేర్స్. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది. ఈ టైర్ కూడా అండి సిల్ టైరే ఉంది. ఇంజన్ పొజిషన్ చూడొచ్చు, నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఇవి గ్రాండ్ ఐటెన్లకు ఇది ఒక్కటండి, కొంచెం వైబ్రేట్ ఇస్తుంది ఇది. ఏ బండికైనా ఎయిర్ ఫిల్టర్ కుండా ఏదైతే ఉందో లైట్గా వైబ్రేట్ ఇస్తుంది. బానట్ వేసిన తర్వాత ఏం కాదు కానీ లైట్గా వైబ్రేట్ ఇస్తుంది. ఇంజన్ అయితే చాలా నీట్గా ఉంది. Left side apron complete original, front portion మొత్తం original, right side apron complete original, bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. బ్యాక్ కంప్రెసర్ కానీ ఏది లేదు, చూడొచ్చు. ఆల్రెడీ స్టార్టింగ్లోనే ఉంది ఇంజన్. ఇంజన్ నాయిస్ కూడా తక్కువ ఉంటుందండి బండి. దా నేను వేస్తలే దాల్. ఓకే అండి, వెహికల్ చూశారుగా. మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్ చెప్తా అండి. Hyundai Grand i10 Magna variant 2015 model, first owner car, 71,000 kilometre తిరిగింది, genuine reading, diesel car, manual gates, vehicle perfect ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా గ్లాసులు డోర్లు అన్ని షోరూమ్స్ వచ్చినా ఉన్నాయి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుందండి, 22 నుంచి 25 మైలేజ్ అయితే కంపల్సరీ వస్తుంది. ఇది హైవే మీద అయితే 25 అయితే కంపల్సరీ వస్తుంది, ఎందుకంటే బై రోడ్ వేసుకుపోయిన రోజులు కూడా ఉన్నాయి ఈ బండ్లు. మనకు అనుభవం అనేది చాలా ఉంది ఈ బండ్ల గురించి. చిన్న ఫ్యామిలీకి మంచి వెహికల్ ఇది. 2015 model Grand i10 Magna variant, diesel car, first owner car, first owner బండి, 71,000 తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ 2,70,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you.